కావలిలో 36వ జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. రవాణా శాఖ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఉదయగిరి బ్రిడ్జి సెంటర్ నుంచి ఐకానిక్ సెల్ఫీ పాయింట్ వరకు జరిగిన భారీ ర్యాలీలో విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. సెల్ఫీ పాయింట్ వద్ద కరచాలనం చేస్తూ విద్యార్థులతో సెల్ఫీలు దిగిన ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి ఇక్కడికి విచ్చేసిన ప్రతి విద్యార్థికి అభినందనలు తెలిపారు. భవిష్యత్తు మీది, దేశం మీది, దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీదే అని వారితో అన్నారు.
వారిని చెయ్యి.